అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఢిల్లీ హైకమాండ్ కు కంప్లైంట్ చేశారనే వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రేవంత్ రెడ్డి పైన డిసిప్లినరీ కమిటీ యాక్షన్ తీసుకోవాలి, రేవంత్ రెడ్డి వ్యవహారం బాలేదు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాలేదు, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ తీసుకుంటా ఉన్నాడు, రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ కి నష్టం కలుగుతా ఉంది, కాంగ్రెస్ ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు రేవంత్ రెడ్డి వల్ల, కాబట్టి రేవంత్ రెడ్డిని పైన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఢిల్లీ హైకమాండ్ కి కంప్లైంట్ ఇచ్చారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ వార్త కాస్త తెలుగు స్క్రైబ్ బ్రేకింగ్ న్యూస్ అనేటటువంటి వాట్సాప్ ఛానల్లో విపరీతంగా వైరల్ అవుతున్నది. వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్లలో కూడా ఈ వార్త సర్క్యులేట్ అవుతున్నది. అయితే కాంగ్రెస్ లీడర్లు చెప్తున్నటువంటి అసలు మాట ఏంది అంటే, రేవంత్ రెడ్డితో మా వల్ల కాదు, రేవంత్ రెడ్డితో ఇక మా వల్ల కాదు, ఇన్ని రోజులు రేవంత్ రెడ్డిని చూస్తూ చూస్తూ వచ్చినాం, దాదాపు 16వ నెల ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, మేము చెప్పినా రేవంత్ రెడ్డి వినట్లేదు. మొన్న హెచ్సియుకు సంబంధించినటువంటి ఆ లొల్లిలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ డ్యామేజ్ అయిపోయింది. రేవంత్ రెడ్డి 40-50 జేసీబీలు ఒకటేసారి లోపల పంపించి విద్యార్థులు నిరసన చేస్తా ఉంటే పోలీసులను పెట్టి విద్యార్థుల పైన లాఠీ చార్జ్ చేయించుడు, విద్యార్థులను అరెస్ట్ చేయించుడు, పోలీస్ స్టేషన్లకు తీసుకుపోవుడు, అక్కడ హంగామా హంగామా చేసుడు, కొంత ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది, కాంగ్రెస్ కు కొంత డ్యామేజ్ లెక్క కనబడ్డది. కాబట్టి ఇదంతా కూడా రేవంత్ రెడ్డి చేసిండు, మాకేం సంబంధం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు స్టార్ట్ చేసారు. I mean మరలబడ్డారు. మరలబడడం మీన్స్ మళ్ళీ బ్యాక్ అండ్ స్టెప్ తీసుకున్నారు. ఇప్పుడు ఏదైనా కూడా ప్రభుత్వం మీదకే వస్తుంది. ప్రభుత్వం అంటే ఏంది ఇక్కడ? మొత్తం ప్రజలు ఇప్పుడు గవర్నమెంట్ అంటేనే పబ్లిక్. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు అంటే ఎవరు? రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, వీళ్ళందరూ కలిసి ప్రభుత్వం అంటారు కదా. కానీ ఇప్పుడు మాకు సంబంధం లేదు, అంత రేవంత్ రెడ్డికే తెలుసు, రేవంత్ రెడ్డి వల్లనే ఈ పెద్ద గొడవ అయింది, రేవంత్ రెడ్డి వల్లనే హెచ్సియుకు సంబంధించినటువంటి లొల్లైంది, మాకు సంబంధం లేదు, మేము ఆడికే చెప్పినాం వద్దు వద్దని చెప్తే రేవంత్ రెడ్డి వినలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చేతులు ఎత్తేసిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఢిల్లీ అధిష్టానంకు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల ఫిర్యాదట. ఢిల్లీ హైకమాండ్ కు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఫిర్యాదు చేసిరట. హెచ్సియు వ్యవహారంలో చాలా డ్యామేజ్ జరిగింది. ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ 400 ఎకరాలలో ఉన్నటువంటి అడవిని రేవంత్ రెడ్డి బుల్డోజర్లను పెట్టించి ఆ అడవిని మొత్తం ఖతం చేపిస్తా ఉంటే అక్కడ విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసిరు. పెద్ద ఎత్తున చర్చ నడిచింది. ఈ హెచ్సియు లొల్లి కాస్త అన్ని రాష్ట్రాలలో పెద్ద చర్చ నడిచింది. అన్ని రాష్ట్రాలలో ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళందరూ రేవంత్ రెడ్డి కరెక్ట్ కాదు, నువ్వు చేసేది ఎన్విరాన్మెంట్ ని ఖరాబ్ చేయొద్దు, అలాంటి అడవిని నువ్వు ఎట్లా ఇబ్బంది పెడతావు అని చెప్పి చాలా మంది సోషల్ మీడియా నెటిజన్లు అందరూ మండిపడ్డారు, రేవంత్ రెడ్డిని తిట్టిరు, విమర్శించారు. సోషల్ మీడియాలో 2 వారాలు ట్రెండింగ్ టాపిక్ నడిచింది. #SaveHCU అని చెప్పి మొత్తం ట్రెండింగ్ నడిచింది. ట్విట్టర్లో అయితే తెలంగాణ టాప్ నెంబర్ 1గా నిలబడ్డది ఇది హెచ్సియుకు సంబంధించినటువంటి వ్యవహారంలో. అంటే అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి లీడర్లు రేవంత్ రెడ్డి పైన అభ్యంతరం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి వ్యవహారం నచ్చక అంత పెద్ద అడవిని ఎట్లా కూల్చేస్తారు, ఆ జంతువులు బయటకు వస్తున్నాయని చెప్తా ఉన్నారు, జింకలు ఉన్నాయట, నమన్లు ఉన్నాయట, అరుస్తా ఉన్నాయట అని చెప్పి పెద్ద చర్చ నడిచింది. సరే, కాంగ్రెస్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అంతా మార్ఫింగ్ చేసిరు, ఫేక్ అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది చెప్పుండొచ్చు కాక, కానీ చాలా మంది ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళు మాత్రం రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు తిట్టిరు, విమర్శించారు. ఇవన్నీ కూడా మనం చూసినాం కదా. కాబట్టి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం వల్ల ఓన్లీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పంచాయతీ వల్ల చాలా డ్యామేజ్ జరిగింది ప్రభుత్వానికి అనేది కాంగ్రెస్ లీడర్లకు సంబంధించిన ఒపీనియన్. తర్వాత రేవంత్ నోటికొచ్చిన వ్యాఖ్యలు చేయడం వల్ల ఎక్కువ నష్టపోతున్నాం కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్తున్నారట. రేవంత్ నోటికొచ్చినట్టు మాట్లాడడం వలన, నోటికొచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం వలన మేము చాలా నష్టపోతున్నాం, మాకు చాలా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఢిల్లీ హైకమాండ్ కు ఫిర్యాదు చేసిరట. రేవంత్ రెడ్డి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి కాంగ్రెస్ లీడర్లు మాట్లాడుతున్నారట. రేవంత్ రెడ్డి క్రమశిక్షణ లేడు, రేవంత్ రెడ్డి పైన క్రమశిక్షణ కమిటీ యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా ఆయన సెటరైట్ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన ఉంటుందని చెప్పి కాంగ్రెస్ కు సంబంధించిన సొంత లీడర్లే రేవంత్ రెడ్డి పైన ఇప్పుడు తిరుగుబాటు స్టార్ట్ చేస్తున్నారు. మరలబడ్డరు అన్నట్టు, రేవంత్ రెడ్డి పైన మరలబడ్డరు అన్నట్టే లెక్క, అంటే చేతులెత్తేసారు ఆల్మోస్ట్. తర్వాత ఇగో రంగంలోకి దిగిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ గారు రంగంలోకి దిగిర్రట. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఢిల్లీ హైకమాండ్ కు కంప్లైంట్ చేసిన తర్వాత high command Congress party incharge Meenakshi గారికి చెప్తారు కదా, రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ వచ్చింది, మీరు ఇన్ఛార్జ్ గా ఉన్నారు, మీరు ఏం చేస్తా ఉన్నారు, నా దాకా ఎందుకు వచ్చింది కంప్లైంట్ మీకు చెప్పాలి కదా, మిమ్మల్ని కాదని హైకమాండ్కి ఎట్లా వచ్చిందని చెప్పి హైకమాండ్ కూడా మీనాక్షి గారి పైన సీరియస్ అవుతారు కదా. కాబట్టి మీనాక్షి గారు రంగంలోకి దిగిర్రట. నేరుగా సచివాలయంలోనే రేవంత్ కు క్లాస్. మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సచివాలయం అంటే సెక్రటేరియట్ లోనే క్లాస్ వీకిందట. అసలు నీ వ్యవహారం ఏంది, నీ కథ ఏంది, నిష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నావు, నా పైన నెగిటివ్ వార్తలు రాపించినావు, ఏమనుకుంటున్నావు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని క్లాస్ వీకింది మీనాక్షి నటరాజన్ అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న మొత్తం న్యూస్ పేపర్లలో మీనాక్షి నటరాజన్ గారి పైన పెద్ద నెగిటివ్ వార్తలు వచ్చినాయి. మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కాంగ్రెస్ లో మార్పులు తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన కార్యక్రమాల వల్ల చాలా వ్యతిరేకత వచ్చింది. హైడ్రా అని చెప్పి, తర్వాత రేవంత్ రెడ్డి ఆ పథకం ఈ పథకం అన్ని ఫెయిల్. ఆగస్టు 15వ తారీఖు మేము రుణమాఫీ చేస్తామని ఫెయిల్, రైతు భరోసా మార్చి 31 తారీఖు అని చెప్పిండు ఫెయిల్, అన్ని రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ లో ఉంటుంటే మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి మొత్తం చేంజ్ చేసి పడేసింది. ఎమ్మెల్యేలను క్రమశిక్షణలో పెట్టింది, కాంగ్రెస్ పార్టీ లీడర్లను క్రమశిక్షణలో పెట్టింది, రేవంత్ రెడ్డిని క్రమశిక్షణలో పెట్టినటువంటి మీనాక్షి నటరాజన్ గారి పైన కుట్రలు చేసి ఆమెను ఎల్లగొట్టేటటువంటి ప్లాన్ చేసిరు.
నిన్న చాలా పత్రికలలో మీనాక్షి గారి పైన నెగిటివ్ వార్తలు వచ్చినాయి. ఇప్పటిదాకా ఏ పత్రికలలో కాంగ్రెస్ గురించి నెగిటివ్ వార్త ఒక్కటి కూడా రాలే. కానీ ఫస్ట్ టైం మీనాక్షి గారి పైన నెగిటివ్ వార్త వచ్చింది. ఆమె ఎవరు హెచ్సియుకు పోవడానికి, ఆమె ఎవరు సచివాలయంలోకి పోవడానికి, ఆమె ఎవరు విద్యార్థులతో మాట్లాడడానికి, ఆమె ఎవరు పోలీసులకు యాక్షన్ తీసుకోమని చెప్పడానికి అని చెప్పి చాలా విమర్శలు వచ్చినాయి. ఈ విమర్శల వెనకాల ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఉంటారు. రేవంత్ రెడ్డి గారిని కాదు అని చెప్పి మీనాక్షి గారు కొన్ని యాక్షన్ తీసుకున్నారు కాబట్టి రేవంత్ రెడ్డికి అది నచ్చట్లేదు అనేది ఒక ప్రధానమైనటువంటి ఒక వార్త నడుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి హస్తమే ఉండొచ్చు నెగిటివ్ వార్తలలో అనేది ఒక పెద్ద చర్చ. సో ఇవన్నీ పక్కన పెడితే నేరుగా సచివాలయంలోకి వెళ్లి మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్లాస్ బీకిరట. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, పార్టీకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఎట్లున్నా అట్లుంటే మంచిది, అతిక్రమించి పోవద్దు అని చెప్పి మీనాక్షి గారు క్లాస్ బీకిరు అనేది ఒక చర్చ. తర్వాత రేవంత్ ఫోన్ కు స్పందించని రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి ఫోన్ చేస్తున్నట, రేవంత్ ఫోన్ కు రాహుల్ గాంధీ స్పందిస్తలేడట. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు ఢిల్లీకి రాహుల్ గాంధీకి కాల్ చేసినా, రాహుల్ గాంధీ పిఆర్ఓలకు కాల్ చేసినా కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకుంటలేరు, స్పందిస్తలేరు అనేది ఒక పెద్ద చర్చ. అంటే ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మరలబడ్డారు. మరలబడ్డ మీన్స్ రివర్స్ తిరిగిరు. రేవంత్ పై కాంగ్రెస్ లీడర్లు రివర్స్. మీనాక్షి నటరాజన్ గారు కొత్త ముఖ్యమంత్రి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్ట, క్లాస్ బీకిరట, సీరియస్, వద్దిక ఇట్లా చేయొద్దు, ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు, ఇష్టం ఉన్నట్లు చేయొద్దు, మీరు ఏమైనా నిర్ణయం తీసుకుంటే మాతో చెప్పండి, మాకు చెప్పకుండా ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవద్దు, మీరు ఓవర్ పర్ఫార్మెన్స్తో ముందుకు పోతే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం, ఆల్రెడీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది, ఇంకాస్త ఈ వ్యతిరేకతను ఎక్కువ చేసేటటువంటి విధంగా తెచ్చుకోకండి అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్లాస్ బీకిర్రు అనేది ఓ పెద్ద చర్చ ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను క్లాస్ బీకుతురు, నన్ను ఇబ్బంది పెడుతురు అంటే నాకు నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా, అసలు నేను ముఖ్యమంత్రి ఉన్నానా లేదా అనేటటువంటి ఆయన మీనాక్షి గారి పైన కంప్లైంట్ చేయడానికో ఏందో తెలియదు కానీ రాహుల్ గాంధీ కాల్ చేస్తే రాహుల్ గాంధీ లిఫ్ట్ చేయలేదట ఫోన్. ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్తనే. ఇది మనమేం మన నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు, మనకు తెలిసినట్టుగా మాట్లాడడం కాదు. ఇదంతా కూడా తెలుగు స్క్రైబ్లో వచ్చినటువంటి వార్త, తెలుగు స్క్రైబ్లో వచ్చినటువంటి కథనం ఇదంతా. రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీ సొంత లీడర్లు మరలబడ్డారు, రివర్స్ అయ్యారు. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినంటే అఫ్ కోర్స్ రివర్స్ అయినట్టే కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎప్పుడు ఎప్పుడు జేబులు నింపుకోవాలా, ఎన్ని కబ్జాలు పెట్టాలా, ఎన్ని దందాలు చేయాలా, ఎన్ని ఇసుక మాఫియాలు చేయాలా, ఎన్ని భూములు కబ్జాలు, ఇదే దందాలో ఉన్నారు తప్ప మరి కాంగ్రెస్ పార్టీ పైన నెగిటివిటీ వచ్చింది, ప్రభుత్వాన్ని ప్రజలు తిడుతుర్రు, విమర్శిస్తుర్రు అనే ఈ కోణం ఎక్కడా లేదు. చాలా మంది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు బాధపడుతుర్రు, అరే మా పార్టీ పైన చెడ్డ పేరు వస్తున్నది, మా పార్టీ ఇబ్బంది అవుతుంది, డ్యామేజ్ అవుతుందని చెప్పి చాలా మంది కార్యకర్తలు నర్వస్ అవుతున్నారు. వాళ్ళకున్నటువంటి బాధ ఎమ్మెల్యేలకు లేదు. ఎమ్మెల్యేలు ఎంతసేపు పైసలు సంపాదించుకోవాలి, పైసలు దండుకోవాలి, జేబులో పెట్టుకోవాలి, పైసలు తరతరాలు తరగనటువంటి ఆస్తి సంపాదించుకోవాలనే ఆలోచన తప్ప వేరేదేం లేదు కదా.
ఇంకేముంటది ఎమ్మెల్యేలకు ఎంపీలకు? ఇప్పటికైనా కొంచెం బుద్ధి రావాలి, ఏం జరుగుతుంది ఏంది తెలంగాణ రాష్ట్రంలో వ్యవహారం ఏందో తెలవాలి కదా, తెలవకపోతే ఎట్లా? కానీ మొత్తానికైతే మీనాక్షి నటరాజన్ గారు చాలా సీరియస్ అయ్యారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సచివాలయానికి వెళ్ళి కూడా మీనాక్షి గారు చాలా క్లియర్ కట్ గా ఆమె క్లాస్ బీకిరు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.